Welcome to today 9 news. ఈ వార్తను సమర్పిస్తున్న వారు శ్రీ ఆరోగ్య multi speciality hospital, Jangareddygudem road, Koyyalagudem.
Arogya multi speciality hospital. Accident, burning, poisoning, BP, sugar, TB, malaria, chikungunya, dengue ఇంకా ఎలాంటి వ్యాధికైనా రాజమండ్రి, ఏలూరు వంటి ప్రాంతాలకు పరుగులు తీయనవసరం లేకుండా ఇప్పుడు మన కొయ్యలగూడెంలోనే కార్పొరేట్ స్థాయి వైద్య సేవలందిస్తున్న శ్రీ ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్.
ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం ఎంఆర్ఓ కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అధికారులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విద్యారోహిణి స్కూల్ నుండి విద్యార్థులు అధిక ర్యాలీగా తరలివచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎంఆర్ఓ చలపతిరావు మాట్లాడుతూ 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవడం చాలా ఆనందంగా ఉందని, మన పుట్టిన గడ్డని, మాతృభూమిని ఎప్పుడూ మరవకూడదు అని, ఈ స్వాతంత్రం తీసుకురావడానికి ఎంతో మంది అమరవీరులయ్యారని, ఎంతో మంది త్యాగఫలమే ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను వారే త్యాగం చేయకుండా ఉంటే ఈరోజు ఈ పరిస్థితి ఇలా ఉండేది కాదు అని, వారికి మనం ఎంత చేసినా తక్కువే అని స్వాతంత్ర సమరయోధులను కొనియాడారు. ఈ సంవత్సర కాలంలో మన భారత పౌరుల మీద దాడి చేసిన వారిని ఆపరేషన్ సింధూర్తో ముట్టుపెట్టిన సంగతి మనం మర్చిపోకూడదు అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ ఆఫీస్ సిబ్బంది, విద్యారోహిణి స్కూల్ అధ్యాపకులు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీరు కాషన్ చెప్పండి అమ్మా. ఫ్లాగ్ సాల్యూట్ చేయాలి. ఆర్డర్.
అందరికీ నమస్కారం అండి. గ్రామ ప్రజలకు, అలాగే మన మండల సిబ్బందికి, అలాగే చిన్నారి బాలభారత పౌరులకు, అలాగే మా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మన బుట్టాయిగూడెం మండలం తరఫున తెలియజేస్తున్నానండి. ఈ జాతీయ పండుగ అనేది చాలా విశిష్టమైనది. మనం ప్రతి పండుగని ఎంతో ఇంట్లోనే చిన్న పండుగ, చిన్న బర్త్డే ఫంక్షన్ అవనివ్వండి, ఇంకోటి అవనివ్వండి, చాలా ఎంతో శ్రద్ధతో ముందు ఒక వారం రోజుల ముందు నుంచి చేసుకుంటాం. ఇది ప్రతి సంవత్సరం చేసుకోవాల్సిన పండుగ. ఎందుకంటే 1947 ఆగస్టు 14న అర్ధరాత్రి 12 గంటలకు మన స్వాతంత్రం ఎలా వచ్చిందో, ఎంతోమంది మహావీరుల పుణ్యబలంతో మనం ఈ స్వేచ్ఛను అనుభవిస్తున్నాం ఈ ప్రజాస్వామిక దేశంలో. అలాగే మన ఆంధ్ర అంతా భారతదేశంలో ఈ స్వాతంత్రానికి ఎంతోమంది మహావీరులు వారి యొక్క కష్ట నష్టాలను వచ్చి మనకి స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టినప్పటికీ మన యొక్క ఈ మహాభారతదేశంలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పింగళి వెంకయ్య గారు రూపకర్తగా ఇప్పుడు ఈ పిల్లలు పాటలు పాడారు, అందులోనే ఉంది. ఆయన చేసిన జెండానే మన భారతదేశాన్ని మొత్తానికి ఎంతో ఔన్నత్యంగా గౌరవంగానే ఉపయోగించారు. దాన్నే ఈనాటి అంటే ఆ రాజ్యాంగం రీత్యానే ఎంతో కష్టపడి వాళ్ళ కష్టం కూలీ నాలీ చేసి ఎవరి స్థాయిలో వాళ్ళు సంపాదించుకుని పిల్లల భవిష్యత్తు ఎందుకని దేశ.
పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదల శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం.
మన స్వాతంత్ర్య జెండా ఎగరాలిరా మన జాతీయ జెండా. పింగళి వెంకయ్య గారి ప్రతిపాదనరా, మువ్వనెల జెండాకి ముక్తి కలిగెరా. పింగళి వెంకయ్య గారి ప్రతిపాదనరా, మువ్వెనెల జెండాకి ముక్తి కలిగెరా. మన గాంధీ నెహ్రూ బోసు సింగ్ కలలు పండెరా, మన గాంధీ నెహ్రూ బోసు సింగ్ కలలు పండెరా.
పాత్రికేయులు ఉన్నారు వారికి, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా పాత్రికేయులకి, అలాగే భారతదేశ ప్రజలందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో జీవనాన్ని సాగించడానికి సుమారుగా 90 సంవత్సరాలు స్వాతంత్ర పోరాటం 1857 నుంచి 1947 వరకు జరిగిన పోరాటంలో అనేక లక్షల మంది ప్రాణత్యాగాలతో మనం ఈరోజు స్వాతంత్ర్యాన్ని సంపాదించుకొని దాన్ని నిలబెట్టుకుంటూ ప్రపంచంలోనే అగ్రగామి ఆర్థిక వ్యవస్థగా ఎదగడానికి పరుగులు పెడుతున్న భారతదేశంలో మనం భాగస్వామ్యం కావడం, అలాగే నేటి పౌరులే నేటి బాలలే రేపటి పౌరులుగా తీర్చిదిద్దే కార్యక్రమంలో దేశవ్యాప్తంగా హర్ ఘర్ తిరంగా, ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగరవేయడం, తిరంగా ర్యాలీలు నిర్వహించడం, ఒక ఉద్యమ స్ఫూర్తిని మనం చూస్తున్నాం. అటువంటి సందర్భంలో మనం జరుపుకుంటున్న ఈ 79వ స్వాతంత్ర దినోత్సవం ఒక ప్రత్యేకమైన స్వాతంత్ర దినోత్సవంగా నిలబడుతుంది.